అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 17వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? 5 నిమిషాల్లో వెళ్ళిపోదామని వచ్చిన నేను అరగంటకు పైగా కూర్చుని వెళ్ళాను. సెలవు తీసుకొని వస్తుంటే మామి సన్నజాజి పూలదండ చేతికిస్తూ అప్పుడప్పుడు వస్తూ ఉండు అంది. అప్పుడప్పుడేం కర్మ, నాకు తోచనప్పుడల్లా పరిగెత్తుకొస్తాను అన్నాను నవ్వుతూ. తప్పకుండా, ఎప్పుడొచ్చినా నేను ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అంది. మొదలియార్ గారిని నన్ను ఇంటి వరకు దిగవిడిచి రమ్మని చెప్పింది మాము. ఆయన నన్ను ఇంటి ముందు వదిలి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే రండి లోపలికి అన్నాను మొహమాటంగా. వద్దొద్దు, ఇప్పుడు కాదు, ఇంకోసారి వస్తాను, నాన్నగారిని అడిగానని చెప్పు చాలు అని ఆయన వీధిలోంచి తిరిగి వెళ్ళిపోయారు. ఇక ఫోటో స్టూడియో యజమాని చనిపోవటంతో ఫోటో స్టూడియోలు తాత్కాలికంగా మూసేశారు. ఆ ఫోటోలు నా చేతికి తిరిగి రాలేదు. అవి మళ్ళీ నా చేతికి వస్తాయో లేదో నమ్మకం కూడా లేదు. ఆ విధంగా నిమ్మలూరి జ్ఞాపకం ఒకటి శిథిలమైంది. 2 వారాలు గడిచిపోయాయి. సారథి ఢిల్లీ వెళ్ళిపోయాడు. అమ్మ క్లబ్ యానివర్సరీ దగ్గరికి రావటంతో ఆ హడావిడిలో ఊపిరి ఆడకుండా తిరుగుతోంది. నాన్నగారు కూడా కోర్టు పనులతో బిజీగా ఉన్నారు. ఇంట్లో ఒంటరితనంతో వేగిపోతున్న నేను మధ్యాహ్నం వేళల్లో 2-3 సార్లు చల్లగా మామీ ఇంటికి జారుకోవటం ప్రారంభించాను. మామీ దగ్గర నాకు చనువు బాగా అధికమైంది. చివరికి ఎలాగైతేనే నాకు రాజేశ్వరికి ఉత్తరం రాసే ఆ అవకాశం లభించింది. వరుసగా 2 రోజులు రాత్రింబవళ్ళు ఆలోచించిన నేను చివరికి ఒక నిశ్చయానికి వచ్చాను. మామీ దగ్గర నాకిప్పుడు పూర్తి స్వతంత్రం ఉంది. ఆవిడ అడ్రస్ ఇస్తూ రాజేశ్వరికి ఉత్తరం రాస్తాను. అప్పుడు జవాబు రాసినా పర్వాలేదు, అమ్మ కంటపడే ప్రమాదం రాదు. ఆ మధ్యాహ్నం మామీ దగ్గరికి వెళ్ళి నేను ఒక తెల్ల కాగితం కలం అడిగి తీసుకుని మొదలియారు గారి పడకుర్చీలో కూర్చుని రాజేశ్వరికి ఇలా రాశాను. రాజు, ఇన్ని రోజుల నుంచి ఉత్తరం రాయలేదని నా మీద నీకు బాగా కోపం వచ్చి ఉంటుంది, అవునా? నన్ను క్షమించు రాజు, ఇక్కడి పరిస్థితులు అలాంటివి. అమ్మ క్లబ్ యానివర్సరీ దగ్గరికి వచ్చింది. ఇంట్లో ఏ ఒక్కరికి క్షణం కూడా తీరుబడి లేదు. నేను నిన్ను మర్చిపోలేదు. అనుక్షణం నువ్వు నా ఆలోచనల్లో మెదులుతూనే ఉన్నావు. నా మీద ఆగ్రహించకుండా నాకు వెంటనే అన్ని విశేషాలతో ఉత్తరం రాస్తావు కదూ. విశేషాలంటే ఏమిటో తెలుసా? నీ పెళ్లి సంబంధం సంగతి ఏమైంది, అత్త ఎలా ఉంది, పిల్లలంతా ఎలా ఉన్నారు, ఇవన్నీ వరుసగా రాయి. నీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ మీనా. పిఎస్లో పంచకట్టు వైద్యులు గారికి నమస్కారాలు. అతన్ని మర్చిపోయానని చెప్పు. ఉంటానిక. ఉత్తరం రాయటం ముగించిన నేను 1కి 2 సార్లు చదివి చూశాను. నాకు ఉత్తరం రాయటం అనేది అలవాట్లేదు. ఎంత ఆలోచించినా ఇంతకంటే బాగా వ్రాయటం ఎలాగో తెలియలేదు.
కొంతమంది ఎదుట నిలబడి మాట్లాడినట్టే రాస్తారు. భగవంతుడు ఎంత కఠినుడు, అన్నీ ఇచ్చినట్టే ఉన్నాడు, మళ్ళీ ఏ ప్రత్యేకత ఇవ్వలేదు. ఉత్తరం చేత్తో పట్టుకుని నేను వంటింటి వైపు వెళ్ళాను. మామీ మధ్యాహ్నం టిఫిన్లో కాబోలు బజ్జీలు చేయటానికి ఉల్లిపాయలు తరుగుతోంది. మామీ, ఓ చిన్న విన్నపం అన్నాను. ఏమిటది? ఉల్లిపాయల ఘాటుకి కళ్ళల్లో నీరు తిరుగుతుండగా మొహం ఎత్తుతూ అడిగింది. నా ఫ్రెండ్కి మీ అడ్రస్ ఇస్తున్నాను, నా ఉత్తరాలు ఇక్కడికి వస్తాయి. మామీ అనుమానంగా అర్థం కానట్టుగా చూసింది. ఆ ఫ్రెండ్కి ఉత్తరాలు రాయటం మా అమ్మకి ఇష్టం లేదు. ఆవిడ అడగకుండానే సంజాయిషి ఇచ్చాను. మీ నాన్నకు తెలుసా? తెలుసు. అయితే వ్రాయి అంది. రాజుకి ఉత్తరం రాసిన 10 రోజుల వరకు మళ్ళీ మామి ఇంటికి వెళ్ళే అవకాశమే చిక్కలేదు నాకు. ఆ రోజు సాయంత్రం నాన్నగారు కోర్టు నుంచి వస్తూ మీనా అని పిలిచారు. అమ్మతో పాటు క్లబ్కు వెళ్ళాలని తయారవుతున్న నేను తలలో పువ్వులు పెట్టుకుంటూ ఏమిటి నాన్న అంటూ వచ్చాను. మీ అమ్మేది? పైనుంది. ఇలారా. నాన్నగారి దగ్గరగా వెళ్ళాను. ఆయన రెప్పవాల్చకుండా నా వైపు చూస్తూ నిమ్మలూరు ఉత్తరం రాశావా అన్నారు. నేను ఆశ్చర్యపోయినట్టు చూస్తూ అవునన్నట్టు తల ఊపాను. వ్రాసిన దానివి మరి జవాబు వచ్చిందో లేదో చూసుకోవద్దా? కోర్టుకొచ్చి మొదలయ్యారు గారు ఉత్తరం ఇచ్చారు. నేను చప్పున నాన్నగారి చేతిలో ఉత్తరం లాక్కున్నాను. నాన్నగారు కవరు చించే ఉంది. నాన్నగారు చదివారు కాబోలు. పేజీను తీసి గలగల గబగబా చదవబోయాను. నీ గదిలోకి వెళ్ళు, మీ అమ్మ వస్తుంది ఇక్కడికి అన్నాడు. గదిలోకి పరిగెత్తబోయాను. మీనా వెనక నుంచి పిలిచారు ఆయన. ఏమిటన్నట్టుగా తిరిగి చూశాను. నువ్వు అత్తయ్య వాళ్లతో ఎక్కువగా సంబంధం పెట్టుకోవద్దు, ఉత్తరాలు రాయటం కూడా అంత మంచిది కాదు. నేను అవుననలేదు, కాదనలేదు. రాజేశ్వరి రాసిన ఉత్తరం చదివితే నా మనస్సు తహతహలాడుతోంది చదవటానికి. నేను పైకి వెళ్తుంటే అమ్మ దిగి వస్తోంది. ఉత్తరం పైట కొంగుతో కలిసి కనిపించకుండా పట్టుకున్న నేను పక్క నుంచి దూసుకుపోవాలని చూశాను. అమ్మ అడ్డంగా నిలబడింది. మళ్ళీ పైకి వస్తున్నావు ఎందుకు? ఇప్పుడే వస్తానమ్మా. ఏమిటి పని టైం అయిపోతోంది, బాత్రూమ్కి వెళ్ళొస్తాను, త్వరగా రా. అమ్మ దారిచ్చి కిందకి వెళ్ళింది. నేను నా గదిలోకి వచ్చి నిజంగానే బాత్రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాను. అమ్మ వెనకొస్తుందేమోనని భయం. ఆతృతగా రాజేశ్వరి ఉత్తరం విప్పాను. అది చదువుతుండగా నా మొహం విప్పారింది. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అందులో ఇలా ఉంది: వదిన, ఈరోజు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? వర్ణించడానికి నాకు మాటలు చాలటం లేదు. నువ్వు వెళ్ళినప్పటి నుంచి నీ దగ్గర నుంచి రాబోయే ఉత్తరం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అంటే నువ్వు నమ్మవు కదా. నా ఆదుర్ద ఆరాటం చూసి అన్నయ్య ఆట పట్టించాడు. 1-2 సార్లు వీధిలోంచి తిరిగి రాగానే ఏదో పనిలో నన్ను అర్జెంటుగా పిలుస్తున్నట్టుగా రాజా అని అతను పిలిచి, ఇదిగో మీ వదిన ఉత్తరం రాసిందంటూ ఒక కవరు అందించాడు. నేను ఆత్రంగా అందుకుని తీసి చూస్తే ఏముంది, ఉట్టి తెల్ల కాగితం. నా మొహం చూడగానే అన్నయ్య విరగబడి నవ్వేవాడు.
నేను మూతి ముడుచుకుని లోపలికి వెళ్ళిపోయేదాన్ని. అన్నయ్య నన్ను ఆట పట్టించి ఏడిపిస్తున్నాడనే దానికంటే నీ దగ్గర నుంచి ఉత్తరం రాలేదన్న సత్యమే నన్ను ఎక్కువగా బాధించేది. నిరాశగా అదోలా ఉన్న నన్ను చూసి అన్నయ్య అప్పుడప్పుడు, పిచ్చి మొహమా, ఉత్తరం రాలేదనా, నువ్వింకెక్కడ గుర్తుంటావు, ఆ జ్ఞాపకాలన్నీ ఈ ఊరి గాలిలోకి వదిలేసి వెళ్ళిపోయి ఉంటుంది అనేవాడు. కారుదు వదిన నన్ను మర్చిపోదు అని మొండిగా అనేదాన్ని. నిజం వదిన, నువ్వు మమ్మల్ని ఎవరినీ, ముఖ్యంగా నన్ను మర్చిపోవని నాకెందుకో గుడ్డి నమ్మకం. నీ మొహం అన్నయ్య చిరాగ్గా అనేవాడు. కావాలంటే పందెం కడతాను చూడు అన్నాను బెంకంగా. సరే చూస్తూ ఉండు, నువ్వు ఒక పరమ మూర్ఖురాలివి అన్నట్టుగా చూసి వెళ్ళిపోయాడు. ఈరోజు అన్నయ్య నిజంగా నీ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందంటే నేను నమ్మలేదు. ఆ మాటే వినిపించుకున్నట్టుగా మొహం తిప్పుకుని వెళ్ళిపోతుంటే నిజమే రాజు, ఇదిగో అంటూ నన్ను ఆపిచ్చాడు. నా మనసు ఎగిరి గంతేసింది. అయినా ఉత్సాహం అణుచుకున్నాను. నా కళ్ళతో స్వయంగా చదువుకునే వరకు నాకు నమ్మకం లేదు. అది నిజంగా నువ్వు రాసిన ఉత్తరమే. గబగబా చదివి తలెత్తిన నేను సగర్వంగా చూస్తూ, చూసావా, నువ్వు నా మాట నమ్మలేదు, ఏది పందెం డబ్బు అన్నాను. అన్న ఇబ్బందిగా మొహం పెట్టి ఎంత అన్నాడు. 25కు తక్కువ ఉండకూడదు. అబ్బో చాలా ఎక్కువే, ఇప్పుడు కాదు, వడ్డీతో సహా నీ పెళ్లినాడు చెల్లిస్తాలే అన్నాడు. అదేం కుదరదు, నా పెళ్లికి అవసరం లేదు, 100 రూపాయలు అయ్యే వరకు వడ్డీ పెంచి నాకివ్వు అన్నాను. ఏం చేస్తావే, నాకు పనుంది, నీకు చెప్పను అన్నాను. వదిన, ఎందుకో తెలుసా, నా ప్రాణమిత్రురాలవైన నీ పెళ్లికి నా పేరు మీద చక్కటి కానుక పంపించేందుకు. ఆ కానుక రోజు నీకు ఉపయోగపడేదిలాగా అనుక్షణం నన్ను గుర్తు తెచ్చేదిలా ఉండాలి. నీ ఉత్తరం ఇప్పటికీ కనీసం 100 సార్లైనా చదువుకుని ఉంటాను, ఇంకొక 1000 సార్లైనా చదువుతాను. వదిన, ఎందుకో నిజం చెప్పమంటావా, నాకు ఎవరికైనా ఉత్తరాలు రాయటం అంటే ఎంత ఇష్టమో, కానీ ఎప్పుడూ ఆ అవకాశమే రాదు. నా 20 సంవత్సరాల జీవితంలో నాకు ఉత్తరం రావటం అనేది ఇదే ప్రథమం. అది నీ దగ్గర నుంచే రావటం నాకెంతో ఆనందంగా గర్వంగా ఉంది. నువ్వు ఇన్ని రోజులు నాకు ఉత్తరం రాయలేదని నేనేం అనుకోలేదు. నాకు తెలుసుగా, మామయ్య రాసిన ఉత్తరంలో సారథి ఢిల్లీ నుంచి వచ్చాడనుంది. దొంగ, క్లబ్ యానివర్సరీతో తిరుగుబడి లేదంటావే? నాకు తెలుసులే వదిన, అతన్ని గురించిన కబుర్లేం రాయలేదే. సిగ్గా, మన ఇద్దరి మధ్య అలాంటివేవి ఉండకూడదని నువ్వు ఒకసారి చెప్పావుగా, మర్చిపోయావా? ఈసారి ఉత్తరంలో అతన్ని గురించిన కబుర్లు జవాబు. కబుర్లంటే రాయి. కబుర్లంటే అతను ఎలా ఉంటాడు, అతనితో నువ్వు మాట్లాడతావా, మాట్లాడితే ఎలాంటివి, వీలైతే అతని ఫోటో కూడా ఒకటి పంపు, ఆ అదృష్టవంతుణ్ణి చూడాలనుంది. అన్ని విశేషాలతో పెద్ద ఉత్తరం రాయి వదిన. నీ ఉత్తరం నాకొక సుందర లోకాన్ని సృష్టించిస్తుందని మర్చిపోకు. నువ్వంత హడావిడిలో ఉండి కూడా నన్ను మర్చిపోనందుకు నేను చెప్పలేనంత కృతజ్ఞురాల్ని. అత్తయ్యకి మామయ్యకి నా నమస్కారాలు. అమ్మ నిన్ను అడిగినట్టు రాయమంది. అమ్మకు నువ్వు చాలా నచ్చావు. నీకు బొత్తిగా గర్వం లేదట, చాలా బుద్ధిమంతురాలివట. మాటల సందర్భంలో ఇరుగు పొరుగుతో చెప్తుండగా విన్నాను. నీ జవాబు కోసం ఊపిరి బిగబట్టినట్టుగా వేచి చూస్తూ ఉంటాను. ఇట్లు నీ రాజు. ఇక పిఎస్లో మీ పంచకట్టు వైద్యులు గారితో పెద్ద చిక్కొచ్చింది. ఎప్పుడూ ఈ మధ్య నా మీద చిరాకు పడుతున్నాడు. ఆ మధ్య నవ్వుతూ ఒకసారి నీకు ఉత్తరాలు రాయాలనే ఊహలు కానీ నిన్ను మళ్ళీ చూడాలనే ఆలోచనలు కానీ కట్టిపెట్టమని అన్నాడు. నేను అదంత సీరియస్గా తీసుకోలేదు. ఈరోజు నీకు ఉత్తరం రాయాలి, కవర్ తెచ్చిపెట్టమంటే నేను నీకు ఉత్తరం రాయటానికి వీల్లేదని, ఇవన్నీ అనవసరమని అన్నాడు. ఎందుకో తెలుసుకోవచ్చునా అంటే చెప్పలేదు. ఇది అన్నయ్య స్వభావానికే విరుద్ధం. ఏ పనైనా వద్దు అంటే ఆ వద్దనడానికి కారణం ఏమిటో ముందుగా తనే చెప్తాడు. ఈ విషయంలో నేను అడిగిన కారణం చెప్పటం లేదు. నాకు బుద్ధి తెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా అన్నయ్య మాటను వ్యతిరేకిస్తున్నాను. నువ్వే చెప్పొదినా, మనిద్దరం ఉత్తరాలు రాసుకోవటం వల్ల ఎవరికైనా ఎలాంటి హానైనా కలుగుతుందా? మనం ఎవరికైనా కష్టం కలగజేస్తున్నామా? లేదే. అందుకే నాకు ఇది తప్పుగా తోచటం లేదు. అందుకే ధైర్యం చేసి వ్రాస్తున్నాను. నిన్ను జవాబు రాయమని కోరుతున్నాను. నీ రాజు. ఉత్తరాన్ని గబగబా వెనక నుంచి ఎవరో తరుముకొస్తున్నట్టుగా త్వర త్వరగా పైనుంచి కిందకి చదివేశాను. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్దిసేపు సర్వం మరిచిపోయి రాజుతో ముఖాముఖి నిలబడి మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. నోట్లోంచి మాట రానట్టుండే రాజులో ఎంత భావోద్వేగం ఉంది. మీనా కింద నుంచి అమ్మ కంఠం అసహనంగా వినిపించింది. ఉలిక్కిపడిన నేను బాత్రూంలోంచి ఇవతలకొచ్చి నా బట్టల బీరువా తెరిచి ఉత్తరం అందులో ఉన్న జరీ అంచు తెల్ల చీరలో పెట్టేసి తలుపులు మూసేసి కిందకి బాణంలాగా పరిగెత్తుకొచ్చాను. నాకైతే అప్పటికప్పుడు కూర్చుని రాజుకు ఉత్తరం రాయాలనిపించింది. ఎలాగో బలవంతంగా కోరికను అణుచుకున్నాను. నేను వచ్చేసరికి అమ్మా నాన్న రెడీగా ఉన్నారు. ఆ రోజు క్లబ్లో డీకే పట్టమ్మాళ్ పాట కచేరీ ఉంది. నాన్నగారికి ఇలాంటి పాట కచేరీలంటే ప్రాణం. సాధారణంగా క్లబ్ ప్రోగ్రామ్స్ వేటికి రాని ఆయన వీటికి మాత్రం తప్పక వస్తారు. మేము వెళ్ళేసరికి కొద్దిగా ఆలస్యమే అయింది. రంగురంగుల దీపాలతో అలంకరించిన ఆ క్లబ్బు భవనం, దాని ఆవరణలో మిలమిలలాడుతూ నిలబడిన ఖరీదైన కార్లు, చీర కట్టుకోవటంలో నగలు పెట్టుకోవటంలో తమ ఆధిక్యతను అందాన్ని ప్రదర్శించుకుంటూ తిరుగుతున్న ఆడవాళ్ళు, ఖరీదు గల సూటుల్లో తమ హుందాతనం చూపించుకోవటానికి ప్రయత్నిస్తున్న మగవాళ్ళు, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు హఠాత్తుగా నా పక్కన రాజుంటే ఎంత బాగుండేది అనిపించసాగింది. దానికి ఇవన్నీ నేను చూపించగలిగితే, నేను అనుభవిస్తున్న ఈ జీవితం గురించి కూడా దాన్ని తెలుసుకొని ఇవ్వగలిగితే ఎంత బాగుంటుంది. పాటలంటే నాకు ఇష్టమే, కానీ పాట కచేరీలంటే మాత్రం నాకు అంత ఉత్సాహంగా అనిపించదు. బహుశా దానికి కారణం నాకు శాస్త్రీయ సంగీతంలో ప్రవేశం లేకపోవటమేనేమో. రాత్రి 9:30 10 గంటలకు మధ్య వివిధ భారతిలో వినవచ్చే పాటల్లో ఏ రఫీయో లతానో పాడుతుంటే ట్రాన్సిస్టర్ వాల్యూమ్ చాలా తగ్గించి చెవి దగ్గర పెట్టుకుని వాళ్ళు మెల్లగా నా చెవిలో పాడుతున్నట్టుగా అనుభూతి చెందుతూ తిన్నగా నిద్రపోవడం అంటే నాకు ఎంతో ఇష్టం. అమ్మ, నాన్నగారు, నేను ముందు వరుసలో కూర్చున్నాం. నాన్నగారు శ్రద్ధగా పాట కచేరీ వింటున్నారు. అమ్మ వింటూనే మధ్య మధ్యలో తన పక్కన కూర్చున్న మిసెస్ లింగంతో కంఠం తగ్గించేదో మాట్లాడుతోంది. నేను పాట కచేరీ వింటం మానేసి రాజు ఉత్తరం గుర్తు చేసుకుంటూ ఆ జ్ఞాపకాల్లో తేలిపోసాగాను. ఇక రాజేశ్వరికి ఆలస్యం చేయకుండా వెంటనే ఉత్తరం రాసేశాను. అందులో సారాంశం ఇది: మీ అన్నయ్య ఓడిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొక విషయంలో కూడా మనం మీ అన్నయ్యని ఓడించాలి. అది నీ పెళ్లి విషయం. రాజా, నువ్వు నా చాదస్తం అనుకో, ఇంకేదైనా అనుకో, నీకు మంచి భర్త లభిస్తాడని, అంతకంటే మంచి జీవితం దొరుకుతుందని ఆ సిరి నీ కళ్ళల్లో ఉందని నాకు మాటి మాటికి అనిపిస్తుంది. నా మాట మీద నువ్వు విశ్వాసం ఉంచి పెళ్లి చేసుకోనని మీ అన్నయ్యతో చెప్పు. అవసరమైతే ఎదురు తిరుగు. ఈ పెళ్లి కాకపోవటం వల్ల నీ ద్వారా మీ కుటుంబానికి చాలా సాయం చేసిన దానివే అవుతావు. మీ అన్నయ్యకి మెడలో గుదిబండగా ఉన్నావేమో అనే అనుమానం వదిలి, నీ ద్వారా ఆ కుటుంబానికి కాస్తో కోస్తో ఉపయోగం జరగాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటే తక్షణం ఈ పెళ్లిని గురించిన ఆలోచన మానేస్తావు, ఆపు చేసేస్తావు. నువ్వు ఎలాంటి మనుషులతో బ్రతుకు ముడిపెట్టుకోబోతున్నావో సరిగ్గా ఆలోచించటం లేదు. వాళ్ళు జలగల్లాగా నిన్ను మీ అన్నయ్యని పీల్చేస్తారు. అది నువ్వు ఊహించటం లేదు. నా ఉత్తరానికి రాజు బేలగా దీనంగా జవాబు రాసింది. వదిన, నీ ఉత్తరం నాలో ఎన్నిన్ని ఆలోచనలు రేకెత్తిస్తుందో తెలుసా? మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవటానికి నేనే భయపడుతున్నాను. నువ్వు రాసినవన్నీ శ్రద్ధగా చదివాను. నాకేమిటో చాలా అయోమయంగా, దారి తప్పినట్టుగా, ఎటువైపు వెళ్లాలో తెలియనట్టుగా అనిపిస్తోంది. నా వల్ల మా కుటుంబానికి, ముఖ్యంగా అన్నయ్యకి అపకారం జరిగే పక్షంలో నేను నిప్పుల్లో దూకమన్నా దూకేందుకు సిద్ధంగా ఉన్నాను. నా అన్నయ్యకు నేను గుదిబండలా ఉన్నానని ఎవరన్నారు నీతో? ఆ ఒక్క విషయంలో మాత్రం నువ్వు చాలా పొరపడ్డావు. అన్నయ్యకి గుదిబండలా తయారైంది ఆ పొలం. ఆ పొలం కోసమే అన్నయ్య సుందరిని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. అన్నయ్య ఆ సుందరి లాంటి వ్యక్తికి భర్త అయ్యే కంటే అసలు పెళ్లి కాకుండా ఆ జన్మ అంతం బ్రహ్మచారిగా ఉండటం నాకు ఇష్టం. కానీ నేనేం చేయలేను. ప్రపంచంలో నాలా పనికిరాని వాళ్ళు ఎంతోమంది. ఇలాంటి వాళ్ళ మూలంగానే అసలు ఇన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయేమో, నాకేం తోచటం లేదు. నిజంగా చెప్తున్నాను, మనసంతా పిచ్చిగా అయోమయంగా ఉంది.
ఇక దానికి నేను రాజును మందలిస్తూ ఆరిందాలా ఉత్తరం రాశాను. పిచ్చిరాజు, నేనే అనుకున్నాను నాకంటే అధ్వాన్నపు మనుషులు ఇంకా ఈ ప్రపంచంలో ఉన్నారు అంటానికి ఉదాహరణగా నువ్వు కనిపిస్తున్నావు. ఎంతసేపు అన్నయ్య అన్నయ్య అంటూ ఆ గొడవే తప్ప నీ సంగతి పట్టించుకోవే నువ్వు. నిజంగా ఆలోచిస్తే నీ విషయంలో మీ అన్నయ్య ఏమంతగా కష్టపడిపోతున్నాడో అర్థమే కాదు నాకు. నన్ను అడిగితే సుందరి లాంటి మనిషిని భార్యగా పొందటం వల్ల మీ అన్నయ్య నష్టపోయేదేం లేదు. అతని దృష్టిలో సుందరి కానీ శూర్పణఖ కానీ మరో హిడింబి అవని అందరు ఆడవాళ్ళు సమానమే అనుకుంటాడు. రేపు మరో మండోదరొచ్చి నేను 40,000 ఇస్తాను అంటే మీ అన్నయ్య మరో మాట మాట్లాడకుండా పెళ్లికి ఒప్పేసుకోగలడని నా నమ్మకం. డబ్బు కోసం అతను ఏదైనా చేయగలడు. కానీ రాజు, డబ్బు కోసం జీవితాలు అమ్ముకునే వాళ్ళున్నా తాకట్టు పెట్టుకునే మనుషులన్నా నాకు చాలా చిన్న అభిప్రాయం ఉంది. నేను రాసేది నీ విషయం ఆలోచించమని మరీ మరీ 10 సార్లు హెచ్చరిస్తూ రాస్తున్నది నిన్ను గురించే, తెలిసిందా? జవాబు రాయి. రాజేశ్వరి దగ్గర నుంచి ఎంతో పెద్ద ఉత్తరం వస్తుందని ఆశించిన నాకు చాలా ఆశాభంగం కలిగిస్తూ చిన్న ఉత్తరం వచ్చింది. చాలా సీరియస్గా క్లుప్తంగా ఉన్న ఉత్తరంలో సారాంశం ఇది. వదిన, నీ ఉత్తరం అందింది. నీకు మనఃపూర్వకమైన కృతజ్ఞతలు. అన్నయ్య విషయం మనం మాట్లాడుకోవద్దు, వాడు నీకు అర్థం కాలేదు. నేను నీకు నచ్చ చెప్పలేను. నాలో ఒక బలహీనత ఉంది. అన్నయ్యని ఎవరైనా ఏదైనా అంటే నేను భరించలేను. అది ఎంత చిన్న మాటైనా సరే. వాడిని గౌరవించలేని వ్యక్తికి నేను 1000 మైళ్ళ దూరంలో ఉంటాను. కానీ నీ విషయంలో చాలా సందిగ్ధావస్థ వచ్చింది. మనిద్దరం ఈ విషయంలో ఒక ఒప్పందం చేసుకుందాం. ఇక నుంచి మన ఉత్తరాల్లో వాడి ప్రసక్తే తీసుకురావద్దు. మనం మన గురించే మాట్లాడుకుందాం. నువ్వు అక్కడి విశేషాలన్నీ విపులంగా వ్రాయి. రాజు. ఆ ఉత్తరం చూడగానే నాకు ఒళ్ళు మండింది. రాజేశ్వరికి అన్నగారంటే చాలా అభిమానం అని నాకు తెలుసు. కానీ రాజు హృదయంలో ఎవరిది ఎక్కువ స్థానం అని లెక్కదీస్తే రెండో స్థానమే వస్తుందని అనిపించిన నాకు కొద్దిగా ఆశాభంగమే కలిగింది. అందుకే కోపంగా, ఘాటుగా, కష్టంగా వ్రాశాను. రాజేశ్వరి, నువ్వు ఒట్టి ఈడియట్వి, ఫూల్వి. నీ అంత మూర్ఖురాలు ఈ ప్రపంచంలో ఉండదనుకుంటాను. మీ అన్నయ్య విషయంలో మనిద్దరి మధ్య భేదాభిప్రాయం రావటం నాకేమాత్రం ఇష్టం లేదు. నువ్వన్నట్టు మీ అన్నయ్య సంగతి నిజంగా అనవసరం. ఇంకో విషయం కూడా సూటిగా అడుగుతున్నాను. నేను చెప్పినట్టు నువ్వు నా మాట మీద విశ్వాసం ఉంచి ఆ పెళ్లి చేసుకోనని మీ అన్నయ్యతో చెప్పేస్తావా లేదా? ఒక్క మాట జవాబు రాసి. ఈ ఒక్క విషయంలోనే నా మాటల మీద నీకు గురి అభిమానం ఉన్నాయో లేదో నాకు తెలుస్తుంది. నా మాటలకు నీకు నమ్మకం లేనప్పుడు నాకు ఈ కంఠశోష, ఈ ఉత్తరాల ఖర్చు ఇదంతా అనవసరం. నీకు ఇష్టం లేకపోతే నీ మనసుకు నేను చెబుతున్నదంతా వ్యర్థ ప్రలాపాలు అనిపిస్తూ ఉంటే అన్నయ్య మాట కాదనలేను అని ఒక్క ముక్క వ్రాయి చాలు.
అలాంటి పిరికి వాళ్ళు అలా ఆహుతై తీరాల్సిందే అని గుండె రాయి చేసుకుని నిన్ను మర్చిపోవటానికి ప్రయత్నిస్తాను. ఇట్లు మీనా. రాజేశ్వరి దగ్గర నుంచి నాకు వెంటనే సమాధానం రాలేదు. నాకెలాగో ఉంది. నేను ఓడిపోయాననే భావం కలుక్కుమనసాగింది. అంతేకాదు, పరిచయానికి మించి హద్దుమీరి ప్రవర్తించానేమో, అతిగా వ్రాశానేమోనని శంక నన్ను పట్టి పీడించసాగింది. నేను అతిశయోక్తులు చెప్పటం లేదు. రాజేశ్వరి అంటే నాకు ప్రాణంతో సమానంగా అనిపిస్తోంది. దాని స్నేహితురాలిగా, హితం కోరే వ్యక్తిగా ఆ పెళ్లి నుంచి తప్పించటం నా బాధ్యతగా భావించాను నేను. రాజేశ్వరిని ఆ పెళ్లికి ఎదురు తిరగమని ఓ చెంప గట్టిగా ప్రోత్సహిస్తున్న నేను మరో చెంప రాజేశ్వరికి నాకు తెలిసినంతలో తగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారేమోనని రహస్యంగా వెతకసాగాను. నాకు మాటి మాటికి అనిపించసాగింది. నేను నిమ్మలూరు వెళ్ళి వాళ్ళ దగ్గర వెలకట్టలేని ఆప్యాయతను పొంది వచ్చాను. దాన్ని నేను ఎలాగూ తిరిగి ఇవ్వలేను. ఈ రకంగానైనా రాజుకు మంచి సంబంధం వచ్చేలా చూసి ఆ రుణం తీర్చుకుని కృతజ్ఞతాభారం వదిలించుకోవాలనుంది. అందుకే పట్టుదలగా బాధ్యతని నా నెత్తి మీద వేసుకున్నాను. నాన్నగారితో నా అభిప్రాయం చెప్తే అది నీ వల్ల కాదు, చాలా పెద్ద విషయం, జరిగింది ఏదో జరిగింది, ఈ ఉత్తరాలు రాయకు, ఊరుకో అన్నారు. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. నాన్నగారు నన్ను నిమ్మలూరు పంపినందుకు ఇప్పుడు ఎంతగా సంతోషపడుతున్నట్టుగా కనిపించడం లేదు. నేను ఎన్నోసార్లు నిమ్మలూరు విషయాలు ఆయనతో అత్యంత ఉత్సాహంతో చెప్పబోయాను. ఆయన చాలాసార్లు వెంటనే ఆ ప్రసంగం మీద ఆసక్తి మధ్యలోనే తుంచివేశారు. చివరికి ఒకరోజు రాజు విషయం వచ్చినప్పుడు నాన్నగారు మనం ఎలాగైనా రాజుకు మంచి సంబంధం చూడాలి అంటే ఆయన సీరియస్గా మొహం పెట్టి, నువ్వు చాలా పొరపాటు చేస్తున్నావు మీనా, మనవి కాని విషయాల్లో మనం తలదూర్చకూడదు. నువ్వు 4 రోజులు సరదాగా వాళ్లతో కాలం గడిపొస్తాననుకున్నానే గాని ఇలా వాళ్ళ సమస్యలలో తలదూర్చే అంత దగ్గరికి వెళ్ళావని కల్లో కూడా అనుకోలేదు. అలా అని ఏమాత్రం అనిపించినా అసలు నిన్ను పంపేవాడినే కాదు మీనా. నువ్వు రాజుకు ఉత్తరాలు రాయటం మాని. ఒకవేళ వ్రాసినా సరదాగా కాలక్షేపంగా రాసుకోండి, కానీ ఇలాంటివి తలకమించిన సమస్యలు తలకెత్తుకోవద్దు అన్నారు. నా మనసంతా ఏదోలా అయిపోయింది. నాన్నగారు అలా మాట్లాడగా విన్నట్టు నాకెప్పుడు గుర్తులేదు. నాకెందుకో వెంటనే ఆ గదిలోంచి బయటికి పరిగెత్తి పారిపోవాలనిపించింది. ఈ విషయంలో నాన్నగారి సలహా సహకారం నాకు తప్పకుండా ఉంటాయని గుడ్డిగా నమ్మిన నాకు తీరని ఆశాభంగం ఎదురైంది. నేను చిన్నబోయిన ముఖంతో తల తిప్పుకుని బయటకు వచ్చేస్తూ ఉంటే నాన్నగారి వెనక నుంచి పిలిచారు. ఆగి వెనక్కి తిరిగి చూశాను. నువ్వు సహాయపడాలని అనుకున్న ఆ సహాయాన్ని వాళ్ళు తీసుకోరు, ఇది నువ్వెంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది అన్నారు. నేను రెప్ప వాల్చకుండా ఆయన వైపే చూడసాగాను. ఆయన కళ్ళు చెప్పలేనంత విషాదంగా ఉన్నాయి. ముఖంలో పాత జ్ఞాపకాల బరువేదో భారంగా కనిపించింది. అదండి మరి ఈ భాగం సమాప్తం. కథ పాకాన పడుతున్నట్టుంది.
అటు ఈ అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ కానీ, అటు తండ్రి బాధతో ఆమెతో మాట్లాడుతూ ఉండడం అంటే దాని వెనక ఏదో చరిత్ర ఉంది. ఎందుకని వీళ్ళ సహాయాన్ని వాళ్ళు పొందలేరు అని ఆయన అన్నాడు. ఎందుకు తీసుకోరు ఆ సహాయం అని ఎందుకు అన్నాడు? దీని వెనకాల ఏదైనా ఉందా బ్యాక్గ్రౌండ్? ఇవన్నీ మనం తరువాయి భాగంలో ఏమన్నా దొరుకుతుందేమో చూద్దాం. Thank you.